ఈరోజు నూగూరు వెంకటాపురంలో జరిగిన vpl cricket finals ప్రేక్షకులు ఊపిరి బిగబట్టి చూసిన ఈ పోరులో చివరికి విజయం సాధించింది డి హంటర్స్ టీం. మహాలక్ష్మి టీం బలంగా పోరాడిన డి హంటర్స్ ఆటగాళ్ళు చివరి బంతి వరకు అద్భుతంగా ఆడి తమ పట్టుదల, జట్టు స్పిరిట్తో విజయాన్ని తమ పేరుకి ముద్ర వేశారు. ఇది కేవలం ఒక విజయం కాదు, ఇది స్వప్నాల సాధన. గ్రౌండ్ మీద చెమటలు కార్చిన ప్రతి ఆటగాడి కష్టానికి ఇది ఫలితం. D hunters team heartful congrats. Nuguru Venkatapuram యువతకు ఇది నిజంగా ప్రేరణ. ఇలా మన గ్రామం పేరు మరోసారి మైలురాయిగా నిలవాలని కోరుకుంటున్నాం.
मला बघून हसली गाली, I love you मला म्हणाली. अशी दीड कांड्यावर आली, अशी दीड कांड्यावर आली, माझ्या जीवाची परवड झाली. डबल शिटा.